హాయ్ అండి అందరికీ. నేను నిన్న రెస్టారెంట్లో మండి తిన్నాను. అయితే చాలా రోజులు అవుతుంది కదా అనేసి తిన్నాను. నాకు మండి చాలా ఇష్టం. మీలో ఎంతమందికి మండి ఇష్టమో కామెంట్ చేయండి. ఎందుకో నెలకు ఒకసారైనా తినాలనిపిస్తుంది, అంతే. ఇంకా చాలా tasty గా ఉంది మండి అయితే. అలాగే ఇక రంజాన్ మాసం వచ్చింది కదా, ఒక్కసారైనా haleem తినాలి అనేసి ముందు రోజు haleem కూడా పార్సల్ తెచ్చుకొని తినేసాను. ఎవ్రీ ఇయర్ రంజాన్లో ఒక్కసారైనా నేను haleem ఖచ్చితంగా తింటాను. ఇంకా అది అలవాటుగా మారిపోయింది. kaddukheer కూడా ఉంటుంది కదా కాంబినేషన్లో, చాలా ఇష్టం నాకైతే. అలాగే నేను నిన్న ఆన్లైన్లో ఒక వెజిటేబుల్ చాపింగ్ బోర్డ్ ఆర్డర్ చేశాను. ఇంతకుముందు ప్లాస్టిక్ది వాడేదాన్ని, కానీ అది అంతా గీతలు పడేసి నచ్చలేదు. సో నిన్న మీషోలో ఆర్డర్ చేశాను, నిన్న వచ్చింది. చాలా బాగుంది. కాస్ట్ వచ్చేసి ఓన్లీ హండ్రెడ్ రూపీసే. కట్ చేస్తుంటే ఎలానే కట్ చేయాలనిపిస్తుంది దీని మీద. మీరు కూడా ఇదే ఆర్డర్ పెట్టండి, ఎందుకంటే చెక్కవి వాడాలంట చాపింగ్ బోర్డ్స్. సో నేను కూడా ఇది తీసుకున్నాను ఆన్లైన్లో. చాలా బాగుంది ప్రోడక్ట్ అయితే. Thank you for watching. Bye bye.